హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి, వీడియోలోకి వెళ్ళే ముందు జలుబైందనమాట, బాగా కొంచెం గొంతు అంతా బాగాలేదు. వీడియో వచ్చేసి తోటకూర లివర్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. ఒక రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను నేను తోటకూర. తీసుకొని ఇట్లా కొంచెం కాడలు తీసేసుకోవాలి. కాడలు తీసి తోటకూర ఒక ఐదారు పచ్చిమిర్చి ఉడకబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు. మూడు నాలుగు నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా లైట్గా ఇట్లా మెత్తబడుతుంది ఆకు. మూడు నాలుగు నిమిషాలు అయిన తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. తర్వాత తీసేసి దించి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపుకొని రొట్టె ఇట్లా చేసుకుంటే ఈ వాటర్ వేసి పిండి తీసుకోవచ్చు, మంచిది అనమాట హెల్త్కి కూడా. ఇక బయటకు పోవన్నమాట ఆ వాటర్ అనేది. తర్వాత ఆ వాటర్ వంపేసిన తర్వాత చల్ల వాటర్ పోసుకోవాలి. చల్ల వాటర్ ఎందుకు పోసుకోవాలంటే కలర్ మారదు, తొందరగా కూల్ అవుతుంది అనమాట, మనకు టైం వేస్ట్ కాకుండా. చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి తోటకూర మిక్సీలో వేసుకోవాలి. మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్త ప్యూరి కాటుకలాగా అంత మెత్తగా పట్టుకోవాలి. అగో చూపిస్తా చూడండి ఎంత మెత్తగా పట్టుకోవాలో. మొత్తం ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత అది పక్కకు పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని తోటకూర పచ్చిమిర్చి పేస్ట్ గిన్నెలో వేసుకోవాలన్నమాట. మొత్తం అంత అస్సలు గింత కూడా వేస్ట్ కానియొద్దు. వేసుకొని ఒక రెండు స్పూన్లు, నేను రెండు కట్టలు తీసుకున్నా కదా, ఒక కట్టకు ఒక స్పూన్ లాగా శనగపిండి తీసుకున్నా, రెండు స్పూన్లు, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోరు కొంచెం ఇట్లా గట్టిగా ఉంటుంది అనమాట, విడిపోకుండా ముక్క అనేది. తర్వాత ఒక స్పూను ధర జీలకర్ర ధనియాల పొడి, ఒక స్పూను ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్సీ వేసుకోవాలన్నమాట. మరీ లూజుగా ఉండొద్దు ఈ పేస్ట్, మరీ గట్టిగా ఉండొద్దు. ఇగో ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. గొంతు అయితే అసలు బాగాలేదు, గొంతు అసలు నొప్పి పెట్టింది బాగా, జలుబు అయింది, ఎందుకయిందో ఏమో, వాతావరణం చేంజ్ అయింది కదా అందుకే అనుకుంటున్నాను నేనైతే. అన్నీ కలుపుకొని పక్కకు పెట్టేసుకొని బటర్ పేపర్ ఉంటుంది కదా, ఒక గిన్నెల బటర్ పేపర్ వేసుకోవాలి. గిన్నెకి ఆయిల్ రాసుకొని పైనకెళ్ళి ఇక బటర్ పేపర్కి ఆయిల్ రాసుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ రాసి దానికి ఇట్లా మొత్తం బటర్ పేపర్కి ఆయిల్ రుద్దాలన్నమాట. ఒక ఇంచు మందము థిక్నెస్, ఒక ఇంచు మందం ఉండాలన్నమాట. ఎక్కువ ఉన్నా కానీ మళ్ళీ ఉడకదనమాట, మంచిగా ఈవెన్గా ఉడకదు. ఒకటి ఇంచు మందం ఉంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. బటర్ పేపర్కి ఆయిల్ ఆయిల్ రాసినాం కదా, ఈ పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి మనం. లేకపోతే కేకు బౌల్ ఉంటుంది కదా, కేక్ చేసేది, అందులో అయినా వేసుకోవచ్చు.
నేనైతే ఒక స్టీల్ గిన్నెలు వేసిన అనమాట. ప్లేట్ ఏమంటారు, బాక్స్, టిఫిన్ అన్నం పెట్టుకుపోయే బాక్స్ అనమాట. అందులోకి వేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసి అందులో స్టాండ్ పెట్టి మూత పెట్టి నీళ్ళు వేడి కావాలన్నమాట బాగా. ఇట్లా మసులుతున్నాయి కదా, ఇప్పుడు ఈ గిన్నె అందులో పెట్టుకోవాలి. పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు అయితే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇరవై నిమిషాలు అయింది కదా, ఉడికింది. ఇప్పుడు దించేసుకోవాలి. ఇది దించి ఒక గిన్నెలకు తీసుకోవాలన్నమాట. ఇది దించేది క్లిప్ మిస్ అయిందనమాట, చూపిస్తున్నా చూడండి. కాలుతుంది బాగా, మంచిగా పడిపోయింది కదా. ఇప్పుడు బటర్ పేపర్ తీసేసుకోవాలి. తీసుకొని మంచిగా చాక్ తోటి కేక్ కట్ చేసినట్టు కట్ చేసుకోవాలన్నమాట. మంచిగా మెత్తగా మంచిగా ఉడికింది అనమాట. ఇప్పుడు చిన్న చిన్న పీసులు లాగా కట్ చేసుకోవాలి. మనం చికెన్ లివర్ పీసులు ఎట్లుంటాయో అట్లా అన్ని పీసులు అట్లా చికెన్ లివర్ పీస్ అంత మందమే చూడండి ఎంత బాగా మంచిగా కుక్ అయింది, ఉడికింది కదా. అట్లా వేసుకొని ఒక దాంట్లో పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఈ తోటకూర ఈ లివరు అన్నీ వేసుకోవాలన్నమాట. నూనెలో ఫ్రై చేసుకోవాలి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు. లేకపోతే మనం కర్రీ చేసేటప్పుడు అన్నీ విడిపోతాయి అన్నమాట. కొంచెం కలర్ రావాలన్నమాట. ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక సైడు తిప్పేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతాయి. క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నెలకి తీసి పెట్టుకోవాలి అన్నీ. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయి, కలర్ కూడా వచ్చినాయి కదా. ఇట్లా ఒక గిన్నెలకు తీసి వేసుకోవాలన్నట్టు. తర్వాత మళ్ళీ అదే నూనెలో ఒక స్పూను జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై కావాలన్నమాట ఉల్లిగడ్డ. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం తోటకూర లివర్లు వేసినాం కదా, పసుపు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసుకొని అది బాగా ఫ్రై అయినంత మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో, మంచిగా క్రిస్పీగా కూడా అయితే. కంపల్సరీ కార్న్ఫ్లోర్ వేస్తే విడిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇట్లా వేసుకొని గిన్నెలో పక్కకు పెట్టేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొంచెం. అందులో వేసినాం కాబట్టి ఇందులో కూడా కొంచెమే పడుతుంది, ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక రెండు టమాటాలు మీడియం సైజు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టి ఆ ప్యూరీ వేసుకోవాలి. టమాటా పేస్ట్ అనేది మంచిగా నూనె పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అస్సలు ఉండొద్దు, టేస్ట్ అస్సలు బాగుండదు అనమాట.
ఇగో నూనె పైకి తేలింది కదా, ఒకసారి మళ్ళీ దగ్గరికి వచ్చింది చూడండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది, ఇక మళ్ళీ వేయని అవసరం లేదు. కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి అనమాట ఒక స్పూను వేసుకొని కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి కారం కూడా. ఇగో ఇప్పుడు మంచి నూనె పైకి తేలింది కదా, మంచిగా ఫ్రై అయిందనమాట. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మనకు వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక చాయ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. చాయ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని బాగా కలపాలి. కలిపి మంచిగా మసలాలన్నమాట వాటర్. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలన్నమాట, తగ్గినా ఎక్కువైనా. ఇప్పుడు చూసుకుంటే సరిపోయింది అనమాట, పర్ఫెక్ట్. నేనేం మళ్ళీ వేయలేదు. ఇగో నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇప్పుడు ఆ తోటకూర లివర్ ఇందులో వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళు ఉన్నప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా ముక్కలు పట్టి జ్యూసీ జ్యూసీగా పీసులు అనేది బాగా అవుతాయి అనమాట. టేస్ట్ కారం పడుతుంది, మంచిగా ఉంటాయి. అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇక చిన్న మంట పెట్టి దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. అట్లా వాటర్ వాటర్ కనిపిస్తుంది కదా, కొంచెం ఇంకా రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. కస్తూరి మేతి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత ఇక కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. జీరా రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. హెల్తీ కూడా. తోటకూర కొంతమంది ఆకుకూరలు తినరు కదా పిల్లలు, ఇట్లా చేసి పెడితే మంచిగా తింటారు అనమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇది నాన్ వెజ్ స్టైల్లో అనమాట. హెల్తీ కూడా, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే, మంచిగా ఉంది. చెయ్యండి మీరు కూడా. చూస్తుంటేనే ఎట్లా బాగా లివర్ కూరలాగా, చికెన్ లివర్ లాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఓకే అండి, చేయండి. చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.